ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మీ నుదిటి రాతలో ఇలా రాసి ఉంది, ఇది సత్యం కాబోతుంది. ఈ రాశి వారికి కష్టం ఎంత పెద్దదైతే దాన్ని అధిగమించడంలో వచ్చే కీర్తి, వైభవం కూడా అంతే ఎక్కువగా ఉంటుందో. ఇది కేవలం ఒక మంచి మాట కాదు. ఈ రోజుకి సంబంధించి ఈ రాశి జాతకులకు బ్రహ్మాండం రాసిన ఏకైక సత్యం. నమస్కారం అండి. ఈ రోజున మనం ఈ వీడియోలో పై పైన ఉండే సాధారణమైన జ్యోతిష్యం కాదు, మీ జీవిత దశను పూర్తిగా మార్చబోయే గ్రహాల గణితాన్ని లోతుగా అర్థం చేసుకుందాం. ఈ రాశి జాతకులు ఖచ్చితంగా కూడా మీ రాశి ఈ రాశి అయితే బ్రహ్మాండం నిర్ణయించిన కర్మల లెక్కల పద్దు ఈరోజు ఇది అని అర్థం చేసుకోండి. జ్యోతిష్య పరంగా చూస్తే ఈరోజు కేవలం లాభం కోసమో లేదో నష్టం కోసమో కాదు, ఇది మీ కాయాకల్పం జరిగే రోజు. మా విశ్లేషణలు మరియు జ్యోతిష్య గణాంకాలు చెబుతున్నది ఏమిటి అంటే, ఒక ఆధ్యాత్మిక ప్రక్షాళన కేంద్రంగా పనిచేస్తున్న ఈరోజు, ఈ రోజున మీరు గత కొద్ది సంవత్సరాల నుంచి అనుభవించిన కొన్ని విషయాలను మీరు ఈరోజు అనుభవిస్తారు. కానీ భయపడవలసిన అవసరం లేదు. ఈరోజు మీరు ఏమిటంటే మహా ప్రణాళికను రూపొందించుకుంటారు. నాలుగు అరుదైన ఖగోళ సంఘటనల రీత్యా ఈ రోజునే ఇలా విశ్లేషిద్దాము. సంఘర్షణ మరియు విజయం అనే రెండు భాగాలుగా ఇప్పటి వరకు మీ జీవితం ఉంది. అయితే ఇలా విభజించి ముగింపు పలికే ఆ ఒక్క తేదీని ఈరోజు ఈ తేదీ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోబోతున్నాము. మీరు ఈ కాలచక్రం యొక్క స్వభావాన్ని అర్థం చేసుకోకపోతే రాబోయే మార్పుల్లో మీరు దారి తప్పి ప్రమాదం ఉంది. అందుకే ఈ విశ్లేషణను చివరి వరకు చాలా శ్రద్ధగా అర్థం చేసుకోండి. రండి, ఈరోజు ఈ లోతైన సముద్రంలోకి దిగుదాము. ఈ రాశి చాలా వరకు కూడా శని క్రమశిక్షణకు దేవుడు. శని జలతత్వంలో కూర్చున్నప్పుడు జ్యోతిష్య శాస్త్రంలో దీనికి జలదండన అనే పేరు ఉంది. ఇది శాస్త్రీయ ఆధ్యాత్మిక అర్థాన్ని గ్రహిస్తే అర్థమవుతుంది. మీరు మన భావోద్వేగాలకే ప్రతీక. ఈ రోజున శని భావోద్వేగాలను పిండి మిమ్మల్ని వాస్తవం మరియు సత్యం వైపు నడిపిస్తాడు. ఇది మీ ఏలినాటి శని యొక్క రెండవ మరియు అత్యంత నిర్ణయాత్మకమైన దశ. శని సందేశం చాలా స్పష్టంగా ఉంటుంది. ఏది అబద్ధం అది నీటిలో కొట్టుకుపోతుంది. కేవలం మీ సత్యం మాత్రమే ఒడ్డుకు చేరుతుంది. ఈరోజు కేతువు చంద్రువు మధ్య ఒక ప్రత్యేక సంబంధం ఏర్పడుతుంది. దీన్ని మనము జలఛాయ కవచం అని పిలుస్తాము. దీని ప్రభావం ఎలా ఉంటుందంటే, మీరు నలుగురిలో ఉన్నా కూడా ఒక వింతైన ఏకాంతాన్ని అనుభవిస్తారు. ఇది నిరాశ కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక శుద్ధి. మీరు బయట శబ్దాలను ఆపేసి మీ అంతరాత్మ పిలుపును వినాలని విశ్వం కోరుకుంటుంది. మానసిక స్పష్టత కోసం మీరు పోరాడాల్సి రావచ్చు. కానీ ఇదే పోరాటం మిమ్మల్ని పరిపక్వత కలిగిన వ్యక్తిగా, తెలివైన వారిగా మారుస్తుంది. ఈరోజు ఆరంభంలో మీకు రాశి అధిపతి అయిన మీకు అతిచారంలో అంటే చాలా వేగంగా కదులుతూ ఉంటాడు. కానీ మీరు మీ యొక్క పంచాంగంలో చూసుకున్నట్లయితే ఈరోజు ఈ తేదీని నోట్ చేసుకోవాలి. గురువు తన ఉచ్చరాశి అయిన ఈ రాశిలోకి ప్రవేశించే రోజు ఇది. గమనించండి, దుఃఖ పర్వతం నుండి ఆనందపు అలా పుట్టుకొచ్చే క్షణం ఇది. ఈరోజే ఈ తిథి. మీ జ్ఞానం, సంతాన వర్గం, అదృష్టం ఈ మూడు ఒక్కసారిగా ఈరోజు మేలుకొంటాయి. ఈరోజు పదమ అర్థంలో మీరు ఎదుర్కొన్న పరీక్షల ఫలితాలు ఇక్కడ నుంచి మీకు లభించడం మొదలవుతుంది. చివరిగా మనం చూసుకున్నట్లయితే కనుక ఈ రోజున ఒక అరుదైన యోగం కూడా ఉంది. మీ లగ్న భావంలో అంటే మీ వ్యక్తిత్వానికి సంబంధించిన ఇంట్లో సూర్యుని తేజస్సు, కుజుని ధైర్యము, శని యొక్క క్రమశిక్షణ, ఈ రోజున మీకు శుక్రుడి ఆకర్షణ కూడా అన్నీ ఒకే చోట కలుస్తాయి. ఊహించండి, ఒకే ఇంట్లో ఇంతటి శక్తివంతమైన గ్రహాల శక్తి. దీని అర్థం ఏమిటి అంటే ఈరోజు చివరి దశ పూర్తిగా మీ గురించి మాత్రమే. మీ వ్యక్తిత్వం, మీ ఆరా, ప్రపంచం మిమ్మల్ని చూసే విధానం మారిపోతుంది. అన్నీ మారిపోతాయి. మీరు ఒక కొత్త మెరుగైన రూపంలో ఉద్భవిస్తారు. ఇప్పుడు ప్రశ్న ఏమిటి అంటే ఈ మూడు పెద్ద సంఘటనల ప్రభావం మీ జీవన, ఉపాధి, ధనం మరియు సంబంధాలపైన ఖచ్చితంగా ఎలా పడుతుంది? రండి, దీని గురించి విపులంగా అర్థం చేసుకుందాం. మనం లోతుగా వెళ్ళాలి. ముందు మీ ఉనికి, ఆరోగ్యం గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఏది చేయాలన్నా ఆరోగ్యం ముఖ్యం. మీరు ఆరోగ్యంగా లేకపోతే రాజయోగానికి అర్థం లేదు. మేము చెప్పినట్టుగా శని మీ లగ్నంలో ఉన్నారు. ఒక నెమ్మదైన గ్రహము శని. అందుకే సంవత్సరాలు సంవత్సరాలు కూడా కదులుతూనే ఉంటారు. ఈరోజు మొదట్లో మీరు మీ శరీరంలో ఒక రకమైన బరువు, బద్ధకాన్ని అనుభవిస్తారు. పనులు చాలా నెమ్మదిగా జరుగుతున్నాయని మీకు అనిపిస్తుంది. డేటా స్పష్టమైన హెచ్చరికను ఇస్తుంది. నీటి సంబంధిత వ్యాధులు, శని జలతత్వంలో ఉన్నారు మరియు గురువు ప్రారంభంలో నాలుగో ఇంట్లో ఈరోజు ఉన్నారు కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకు అంటే ఇది అంతర్గత ఆరోగ్యం దెబ్బతినే సమయం. ఈ రోజు నుంచి ఇక జాగ్రత్త. కాళ్ళు చేతులు నొప్పులు, అరికాళ్ళలో మంటలు, కొలెస్ట్రాల్ పెరగడము, ఫ్యాటీ లివర్ వంటి సమస్యలు రావచ్చు. ఇవి బయటకు కనిపించవు కానీ లోపల పెరుగుతాయి. మీ మానసిక స్థితి సముద్రపు అలల వలె ఉంటుంది. కొన్నిసార్లు చాలా ప్రశాంతంగా, కొన్నిసార్లు తుఫానులాగా. మీరు గాలిలో మేడలు కట్టే అలవాటును మానుకోండి. లేకపోతే శని మిమ్మల్ని వాస్తవాన్ని నేల మీద గట్టిగా పడేస్తాడు. కానీ భయపడకండి, చిత్రం మారుతుంది.
శుక్రుడు మీ లగ్నంలోకి ప్రవేశించినప్పుడే మీలో ఒక కొత్త ఆకర్షణ వస్తుంది. ఎదురు చూడండి. శని మిమ్మల్ని ఎండిపోయినట్లుగా చేస్తే శుక్రుడు మిమ్మల్ని అయస్కాంతంలాగా మారుస్తాడు. ప్రజలు మీ సలహాలు కోరుకుంటారు, కానీ సరిగ్గా దాని తర్వాత రోజే మీకు సమస్య మొదలవుతుంది. మీరు ఏది చెప్పినా కూడా మంచిగా అర్థమైన కొన్ని రోజుల తర్వాత అదే తప్పు అవుతుంది. హెచ్చరిక ఆ సమయంలోనే మిమ్మల్ని గురించి మీకు గందరగోళంగా కలగవచ్చు. ఈరోజు నేను ఎవరు, ఏం చేయాలి అనేటువంటి ప్రశ్నలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఈ సమయంలో ఎటువంటి పెద్ద నిర్ణయం తీసుకోవద్దు. ఇప్పుడు మీ కర్మక్షేత్రం వైపు వెళ్దాము. మీ కెరియర్ కోసం ఈరోజు ఒక పదం ఉపయోగించబడుతుంది, అదృశ్య కాల ప్రవాహం ఈ రోజునే. దీని అర్థం ఏమిటి అంటే కెరియర్లో వచ్చే మార్పులు మీ ప్లాన్ ప్రకారం కాకుండా బాహ్య పరిస్థితుల కారణంగా వస్తాయి. ఉదాహరణకు మార్కెట్కు కంపెనీ విలీనం కావడం, బాస్ మారడం వంటివి ఈ రోజున జరగవచ్చు. లేదా ఈ రోజున సమాచారం అందొచ్చు. ఆఫీస్లో లేదా వ్యాపారంలో మీరు చాలా కష్టపడుతున్నట్టు, మీ నూటికి 100% ఇస్తున్నట్లు అనిపిస్తుంది. కానీ ఫలితం మాత్రం 60% మాత్రమే వస్తుంది. ఇక్కడ జ్యోతిష సలహా చాలా స్పష్టంగా ఉందండి. ఇది సమాధానం ఇచ్చే సమయం కాదు. ఆఫీసులో ఏదైనా వాదన జరిగినా, ఎవరైనా నిందలు వేసినా మౌనంగా ఉండండి. డేటా చెప్తుంది, మౌనమే బంగారం. మీరు వాదనకు దిగితే శని మీకు శిక్ష విధిస్తాడు. ఈ రోజున గురువు ఉచ్చస్థితిలోకి రాగానే మీ దశమ భావంలో ఒక అద్భుతవంతమైన చతుర్వేది యోగం ఏర్పడుతుంది. కెరియర్లో రాకెట్గా దూసుకెళ్తారు. మీరు IT లేదా మేనేజ్మెంట్లో ఉంటే ప్రమోషన్ ఖాయం. మీ పనికి పథకం లేదా అవార్డు లభించవచ్చు. వ్యాపారంలో అయితే మీకు ప్రభుత్వ టెండర్లు, కాంట్రాక్టర్లు, ఏదైనా పెద్ద కంపెనీతో డీల్ కుదురుతుంది. అలాగే ఈరోజు సూర్యుడు బుధుని యొక్క కలయిక ఎలా ఉండబోతుందంటే బుధాదిత్య యోగాన్ని ఏర్పరుస్తుంది. ఇది మిమ్మల్ని తెలివైన వారిగా చేస్తుంది. మీరు మీ మాట తీరుతో, మేనేజ్మెంట్ స్కిల్స్తో శత్రువులను ఓడిస్తారు. ఇక్కడ ఒక ప్రత్యేక హెచ్చరిక కూడా దాగి ఉంటుంది. విదేశాల్లో నివసిస్తున్న మీకోసం మా యొక్క డేటా సెట్ల ఒక అలర్ట్ ఉంది. ఈరోజు రాహువు 12వ ఇంట్లో ఉన్నారు. కావున మీరు ఏమిటంటే విదేశాలలో ఉద్యోగం పోగొట్టుకునే ప్రమాదం ఉంది. వీసా సంబంధిత సమస్యలు రావచ్చు. కాబట్టి విదేశాల్లో ఉన్నవారు తమ ఉద్యోగం విషయంలో ఎటువంటి రిస్క్ తీసుకోవద్దు. డబ్బు విషయానికి వస్తే చాలా విచిత్రమైన పరిస్థితి ఏర్పడుతుంది. దీన్ని మా డేటాలో స్తంభించిపోయిన ఆస్తుల స్థితి అని పిలిచారు. దీని అర్థం ఏమిటి అంటే బ్యాంకు బ్యాలెన్స్ హై ప్యాకెట్ ఖాళీ కావడం. ముఖ్యంగా ఈ రోజున మీ దగ్గర ఆస్తి ఉంటుంది, డబ్బు ఉంటుంది, కానీ దాన్ని వాడుకోలేరు. డబ్బు ఏదైనా ప్రాపర్టీలో ఇరుక్కుపోవచ్చు లేదా కుటుంబ వివాదాల కారణంగా బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ కావచ్చు. కానీ ఈ పరిస్థితి శాశ్వతం కాదు, గమనించండి.
బుధుడు మీ రెండవ ఇల్లు అంటే ధన భావంలో గోచారం చేసినప్పుడు ముఖ్యం ఏమిటి అంటే బుధుడు వాక్కు మరియు వ్యాపారానికి కారకుడు. అప్పటి వరకు ఆగండి. ఆయన ధన భావంలోకి రాగానే మీ మాటే డబ్బుగా మారుతుంది. అప్పటి వరకు మౌనంగా ఉండండి. మీరు సేల్స్, మార్కెటింగ్ లేదా కన్సల్టింగ్ రంగంలో ఉంటే ఈ రోజున మీరు మీ మాటలతో డబ్బు సంపాదించవచ్చు, కానీ సమయమును వహించాలి. అలాగే వ్యవసాయ భూమి, ప్రాపర్టీ డీలింగ్, ప్రభుత్వ పథకాల నుంచి ధన లాభం కలుగుతుందని ఈ రోజున చెప్పడం జరుగుతుంది. అలాగే రాహువు మీకు అకస్మాత్తుగా ధనలాభం కలుగుతుంది. అప్పటి వరకు ధనం విషయంలో వేచి ఉందండి. పాత బకాయిలు లేదా ఇరుక్కుపోయిన డబ్బు అకస్మాత్తుగా తిరిగి వస్తుంది. సంబంధాల విషయంలో చూస్తే ఈరోజు మిమ్మల్ని ఒక కూడల్లో ఇది నిలబడుతుంది. ఒక చాలా అందమైన, ఒక చాలా గంభీరమైన విషయంగా చెప్పడం జరుగుతుంది. మీ మనసు ఆలయం మరియు మధురాల మధ్య ఊగిసలాడుతుంది. అంటే మీరు పవిత్రత మరియు దారి మళ్ళడం మధ్య సంఘర్షణ పడతారు. ఈ రోజున సమయం అగ్ని పరీక్ష లాంటిది. శని దృష్టి మీ సప్తమ భావం పైన ఉన్నది. హెచ్చరిక ఏమిటి అంటే ఈ సమయంలో గతం బయటపడే యోగం ఉంది. మీరు మీ భాగస్వామి నుండి ఏదైనా రహస్యం దాచి ఉంటే అది ఈ సమయంలో బయటపడుతుంది. మూడవ వ్యక్తి మీ సంబంధాల్లో చిచ్చు పెట్టవచ్చు. లివింగ్ రిలేషన్లో ఉన్నవారు లేదా ప్రేమికుల సంబంధం అబద్ధం పైన నిలబడి ఉంటే అది వీడిపోయే సంబంధం కావచ్చు. కానీ కథ ముగింపు సుఖాంతం అనేది కొన్నాళ్లకు జరుగుతుంది. గురువు దృష్టి సంబంధాలను మెరుగుపరచడం ప్రారంభిస్తుంది. అత్యంత ముఖ్యమైనది ఏమిటి అన్నట్లయితే ప్రేమకు గ్రహమైన ఈ తన 12వ ఇంటి ప్రయాణాన్ని పూర్తి చేసి మొదటి ఇల్లు అంటే లగ్నంలోకి వస్తాడు. దీని ప్రభావం ఎలా ఉంటుందంటే మీరు అనుభవిస్తున్న ఒంటరితనం ముగుస్తుంది. మీరు మీ భాగస్వామి పట్ల చాలా ఆకర్షితులవుతారు. అవివాహితులకు వివాహ యోగం కలుగుతుంది. ఏదైనా శాశ్వత బంధం ఇది. మీరు ఎవరినైనా ఇష్టపడుతుంటే ప్రపోజ్ చేయడానికి ఆలస్యం చేయండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, లగ్నంలో సూర్యుడు కూడా ఉన్నాడు. మీ అహంకారాన్ని మధ్యలోకి తీసుకురాకండి, లేకపోతే బాగున్న సంబంధం కూడా చెడిపోతుంది. ఇప్పుడు మేము మన సమాజానికి మరియు ఇంటికి వెన్నెముక అండి ఒక ప్రత్యేక వర్గం గురించి మాట్లాడాలనుకుంటున్నాము. మన తల్లులు, సోదరీమణులు, గృహిణీలు. ఈ రాశి గృహిణీలకు ఈరోజు చాలా భావోద్వేగమైన రోజు. ఈ రోజున విశ్లేషణ ఏమిటంటే మీకోసం ఈరోజు నిశ్శబ్ద సేవ, చివరిలో మహాగౌరవం దక్కే సమయం. మొదటి విషయం మానసిక స్థితి. మేము చెప్పినట్టుగా చంద్రుడి ఛాయా కవచ యోగం ఏర్పడుతుంది. ఇదే మీ ప్రభావం వలన ఇంట్లో అన్నీ ఉన్న కుటుంబంతో చుట్టుముట్టబడి ఉన్న మీరు లోపల చాలా ఒంటరిగా ఉన్నట్లు భావిస్తారు. మీరు అందరి కోసం ఇంత చేస్తున్నా మీ కష్టాన్ని ఎవరు గుర్తించడం లేదని మీకు పదే పదే అనిపిస్తుంది. ఈ రోజున ఎటువంటి పెద్ద కారణం లేకుండానే మీకు ఏడవాలనిపించవచ్చు. ఇది గ్రహాల అడ్డ కాబట్టి మిమ్మల్ని మీరు బలహీనంగా భావించొద్దు. రుణ విషయం, ఆరోగ్యం, అలసట.
జలతత్వంలో ఉన్నారు. గృహిణీలకు సలస అంటే నడుము నొప్పి, కాళ్ళు లేదా అరికాళ్ళలో నొప్పి ఈరోజు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఇంటి పని భారం అవ్వడం వలన మీరు మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తారు. దీనివల్ల కాళ్ళల్లో వాపు సమస్య రావచ్చు. మా సలహా ఏమిటంటే దయచేసి ఇంటి పనుల మధ్యలో విశ్రాంతి తప్పకుండా తీసుకోండి. సూపర్ ఉమెన్ అవ్వడానికి ప్రయత్నించొద్దు. శని మిమ్మల్ని విశ్రాంతి కోరుతున్నారు, కానీ ఇంటి వాతావరణం సంతోషాల విషయంలో ఒక పెద్ద శుభవార్త ఉంది. అలాగే ఈరోజు ఈ స్థితి నాడు గురువు మీ సుఖభావాన్ని విడిచిపెట్టేసి పంచమ భావంలో ఉచ్చస్థితికి చేరుకున్నప్పుడే ఇంటి వాతావరణం మారిపోతుంది. మీరు మీ పిల్లల చదువు లేదా కెరియర్ గురించి ఆందోళన చెందుతుంటే కాస్త సమయం ఆగండి. మిమ్మల్ని వారు గర్వపడేలాగా చేస్తారు. పిల్లల విజయం మీ అలసట అంతా మారిపిస్తుంది. ఇక ఈ రోజున మీ ఇంటిని అలంకరించడం, రెనోవేషన్ చేయించుకోవడం లేదా ఏదైనా కొత్త లగ్జరీ వస్తువులు కొనడంలో బిజీగా ఉంటారు. గృహిణీలకు ముఖ్యమైన హెచ్చరిక ఉంది. మూడో వ్యక్తి జోక్యం గురించి ప్రస్తావన ఉంది. దీని అర్థం ఇరుగు పొరుగు వారు, దూర బంధువులు లేదా ఈ రోజున మీ లగ్నంలో ఉగ్ర గ్రహాలు ఉన్నప్పుడు మీ కోపం పెరగొచ్చు. ఈ సమయంలో మాటను అదుపులో ఉంచుకోండి. లేకపోతే చిన్న విషయం ఇంట్లో పెద్ద గొడవకు దారితీయొచ్చు. క్లుప్తంగా చెప్పాలి అంటే ఈరోజు ఆరంభం సేవలో కోరుకుంటుంది, కానీ ఈరోజు చివర మీకు రాణి లాంటి గౌరవాన్ని ఇస్తుంది. కేవలం మీ ఆరోగ్యం, నిద్ర విషయంలో జాగ్రత్త వహించండి. చివరిగా అదృష్టం గురించి మాట్లాడుకుందాము. ఈరోజు అదృష్టం తోడుగా ఉంటుందా? ఈరోజు ఆరంభంలో అదృష్టం కాస్త అలిగినట్టు అనిపించవచ్చు. పనులు పూర్తిగా ఆరిపోతాయి. కానీ ఈరోజు మధ్యలో గురువు ఉచ్చస్థితి ఫలితం అదృష్ట భావాన్ని తన అమృత దృష్టితో చూస్తాడు. విద్యార్థులకి ఈ సమయం వరం లాంటిది. ఉన్నత విద్యకు మార్గం తెరుచుకుంటుంది. అది ఏ చిన్న అవకాశం కావచ్చు. ఈరోజు విదేశీ ప్రయాణాలకు కూడా శుభప్రదం. ఆధ్యాత్మిక యాత్రలు ఆటంకాలు ఉన్నాయి, జాగ్రత్త. ఒక చాలా ముఖ్యమైన తేదీ అండి ఇది. ఈ రోజున మీరు ఈ తేదీ నాడు మార్కు చేసుకోండి. దేవగురువు బృహస్పతి అదృష్టాన్ని ఇవ్వక తప్పదు. కాస్త అదృష్టం ఇప్పటి వరకు నెమ్మదించింది, ఆలస్యమైంది, కానీ ఆగిపోలేదు. మీకు మీ పెద్ద నిర్ణయాలను పునఃసమీక్షించుకోండి. మీరు ఏదైనా పెద్ద కోర్సులో చేరాలనుకున్నా లేదా సుదీర్ఘ ప్రయాణాన్ని ప్లాన్ చేస్తున్నా ఈరోజు మీరు మళ్ళీ దాన్ని చెక్ చేసుకొని మొదలుపెట్టండి. మీరు మీ దిశను మార్చుకోవాల్సి రావచ్చు. కాబట్టి ఈ పూర్తి విశ్లేషణ గురించి క్లుప్తంగా చెప్పాలి అంటే ఈరోజు మొదటి దశ మీకు ఏమిటంటే కర్మలను సరిదిద్దుకునే సమయం అవుతుంది. ఆరోగ్యం సున్నితంగా ఉంటుంది, పోరాటం ఉంటుంది. మీరు మౌనంగా ఉండాలి. ఇది పరీక్ష సమయం. రెండవ దశ అంటే ఈరోజు మధ్యన మీకు బృహస్పతి అంటే చాలా వరకు ఉచ్చస్థితి వలన కెరియర్, డబ్బు, ప్రేమ విషయంలో ఏదైనా లాభం ఉంటుంది. గుర్తు పెట్టుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఈ రోజున మీ గురుగ్రహ అనుకూలతతో గేమ్ చేంజ్ అవుతుంది. ధన భావనలోకి వచ్చి ఆర్థిక లాభం ఉంటుంది. అలాగే లగ్నంలోకి మీకు శుక్రుడు వస్తే అంటే వ్యక్తిగా మంచిగానే మారుతుంది. మీ మనసులోనే మంచి ఏమిటో చెడు ఏమిటో తెలుస్తుంది. మిమ్మల్ని కొంచెం గందరగోళానికి గురి చేసిన ఈ పరిస్థితి ఈ రోజున జాగ్రత్త. ఈ రోజున ఎవరి చర్చల్లో పాల్గొనొద్దు, ఎవరి తరపున జోక్యం చేసుకోవద్దు, ఎవరి యొక్క కష్టాన్ని మీరేసుకోవద్దు, సాక్ష్యం ఇవ్వద్దు, ఇతరుల గొడవలోకి తలదూర్చొద్దు, ఎవరికి గ్యారంటీలు ఇవ్వద్దు. ఈ యొక్క శని పరిస్థితి మీకు కర్మల ఫలితాన్ని మాత్రమే ఇవ్వడనుకుంటున్నాడు. ఇతరుల కర్మల భారాన్ని మీ తల మీద వేసుకోవద్దు. ఇది పరీక్ష సమయం కాబట్టి పాస్ అవ్వడానికి మీకు కొన్ని ప్రత్యేక పరిహారాలు కూడా అవసరం పడతాయి. మేము 3 అద్భుత పరిహారాలు చెప్తున్నాము, మీరు సురక్షితంగా ఉండండి. పరిహారం 1, నో థెరపీ మరియు ఆహారం. అంటే ఈ రాశి జాతకులు ఏమిటి అంటే కనుక ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. నాన్ వెజ్ని ఈరోజు తినకుండా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా చేపలకు సంబంధించి ఏది తినకుండా ఉండడం మంచిది. ఈ ఆహారాన్ని కాస్తంత ఈ రోజున పక్కన పెట్టండి. ఇది నీరు యొక్క జలదండనను శాంతింపచేసే కర్మ. అలాగే నో చెప్పడం అలవాటు చేసుకోండి. ఇతరుల బాధలను, డ్రామాలను మీ మనసులోకి లోపలికి తీసుకోవడం ఇక ఆపేయండి. ఇక పరిహారం ఏమిటి అంటే కనుక శని శాంతి, శని దుష్ప్రభావాలు, ఆరోగ్య సమస్యల నుండి బయటపడడానికి ఒక శారీరక పరిహారం చేయండి. రోజు రాత్రి పడుకునే ముందు ఆవ నూనెను కొంచెంగా గోరువెచ్చగా చేసి మీ పాదాలకు, అరికాళ్లకు మర్దన చేయండి. ఇది కేవలం శరీరం కోసమే కాదు, శనిని శాంతింప చేయడానికి, నిద్రను మెరుగుపరచుకోవడానికి దీనికి రామబాణం లాంటి ఉపాయం ఇది. ఇది పరిహారం 3 రత్నశాస్త్రం. మా డేటాలోని ఒక కేస్ స్టడీ చెప్పినట్టుగా ఈ రోజున ఇక ఇప్పటి నుంచి నీలి రంగు రత్నాన్ని ధరించడం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది నీలం మణికి ఉపరత్నం. దీనిని మధ్య వేలికి వెండిలో ధరించడం వలన మానసిక ఒత్తిడి తగ్గుతుంది, వ్యాపారంలో స్థిరత్వం వస్తుంది. కానీ గుర్తు పెట్టుకోండి, రత్నాన్ని ఎప్పుడు కూడా జాతక చక్రాన్ని చూపించిన తర్వాతనే ధరించాలి. ఇవే కాకుండా ప్రతి మంగళవారం, శనివారం తిథులలో హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. అలాగే కనీసం ఒక్కసారైనా జ్యోతిర్లింగ దర్శనం చేయడానికి ఉపక్రమించండి. చివరిగా ఒక్క మాట, ఈ రోజుల్లో ఒక పర్వతాన్ని ఎక్కడం లాంటిది. ఎక్కేటప్పుడు కష్టంగా ఉండొచ్చు, ఆయాసం రావచ్చు, కానీ మీరు ఖచ్చితంగా పర్వత శిఖరానికి చేరుకున్నప్పుడు అక్కడి నుంచి కనిపించే దృశ్యం, ఆ విజయం మీ అలసట అంతా మరిపిస్తుంది. మిమ్మల్ని ఒక యోధులుగా మార్చడానికి ఈరోజు వచ్చింది. పడిపడదు. శనిదేవుడు కేవలం న్యాయం చేస్తాడు, అన్యాయం చేయడు. మీ కర్మలను శుద్ధంగా ఉంచుకోండి, మౌనం పాటించండి, గురువు నీడలో ఉండండి, విజయం మీదే అవుతుంది.
కాబట్టి అంతా మంచి జరుగుతుంది మీకు. అలాగే తెలివిగా వ్యవహరిస్తే ఆర్థిక ఇబ్బంది నుండి గట్టెక్కే దారి సులభం అవుతుంది. సంబంధాల్లో పరిమితి, నిజమైన మనుషుల గుర్తింపు, బంధాల విషయంలో ఈరోజు మీకు కనువింపు కలుగుతుంది. మీ చుట్టూ ఉన్న వ్యక్తుల్లో ఎవరు మీ మేలు కోరుకుంటున్నారు అనేది మీకు స్పష్టంగా అర్థమవుతుంది. మీ పాత మిత్రులను మళ్ళీ కలిసే అవకాశం ఉంది. ఆ అపార్థాలు తొలగిపోయి సంబంధాలు మళ్ళీ చిగురిస్తాయి. మరి రాబోయే 24 గంటల్లో మీరు చేసే ప్రయాణం మీకు ఎంతో లాభదాయకంగా ఉంటుంది. అక్కడ మీకు లభించే సమాచారం మీ వృత్తికి గొప్ప ప్రేరణ ఇస్తుంది. ప్రతి సంఘటనను ఒక అవకాశంగా భావించండి. ప్రయాణం మీకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. చాలా కాలం మిమ్మల్ని వెనక్కి లాగుతున్న భయాలు ఈ రోజు తర్వాత కనుమరుగైపోతాయి. సవాళ్ళను ఎదుర్కొనే ధైర్యం మీలోనే ఉందని మీకు అర్థమవుతుంది. మహత్తర సమయం ఇది. భయం పోయిన చోట విజయం మొదలవుతుంది. మరియు ఈ రాశివారు గత కొంతకాలం మీ మనసులో గూడు కట్టుకున్న అకాల భయాలు, భవిష్యత్తు పట్ల ఉన్న ఆందోళనలు ఈరోజు గ్రహగతి వల్ల పటాపంచలు కాబోతున్నాయి. నేను ఈ పని చేయగలనా? ఒకవేళ విఫలమైతే సమాజం ఏమనుకుంటుందనే సందేహం మిమ్మల్ని నిలువరిస్తూ వచ్చాయి. కానీ రాబోయే 24 గంటల్లో మీలో ఒక తెలియని తెగింపు, అజేయమైన ఆత్మవిశ్వాసం ఉద్భవిస్తాయి. మీ ఆలోచన విధానంలో వచ్చే ఈ విప్లవాత్మకమైన మార్పు మిమ్మల్ని సామాన్యుల నుంచి అసామాన్యులుగా మారుస్తుంది. పిల్లిలా భయపడే చోట సింహంలా గర్జించే చోటు లభిస్తుంది. మీరు తీసుకున్న నిర్ణయాల స్పష్టత ఉంటుంది. ఎవరి అండ లేకపోయినా ఒంటరిగానే పోరాడి గెలవగలరనే ధీమా మీలో కనిపిస్తుంది. ఈ నూతన ఆత్మవిశ్వాసాన్ని మీ విజయానికి మొదటి మెట్టు. మీ వ్యక్తిత్వంలో వచ్చే ఆ మార్పును చూసి మీ మిత్రులు, శత్రువులు కూడా ఆశ్చర్యపోతారు. భయం పోయిన చోట విజయం తనంతట తానే వస్తుంది. ఈ రాబోయే కాలంలో ప్రకృతి మీకు కొన్ని అద్భుతమైన సంకేతాలు పంపిస్తుంది. మీరు చేసే పనిలో అనుకోకుండా కలిగించే చిన్న చిన్న లాభాలు, అకస్మాత్తుగా ఎదురయ్యే మిత్రుల ప్రోత్సాహం, ఇవన్నీ కూడా అదృష్టం కావు. ఈరోజు మీరు దేవుడి చేతిలో వెలిగించే దీపం జ్వాల ప్రకాశవంతంగా వెలగడం లేదా అమ్మవారికి సంబంధించిన పూలు మీ వైపు పడడం అంటే సాక్షాత్తు ఆ మహాలక్ష్మి మీకు ఇచ్చే అభయహస్తంగా భావించాలి. మార్గం మధ్యలో ఎవరైనా పుణ్యస్త్రీలు ఎదురవ్వడం లేదా శుభవార్త వినడం మీ అదృష్టానికి సంకేతం. ఈ దివ్య సంకేతాలను మీరు గుర్తించినప్పుడు మీలో ఉన్న ప్రతికూల ఆలోచనలు తొలగిపోయి దైవ బలం తోడుందని నిశ్చయత కలుగుతుంది. ఇవన్నీ మీ జీవితం ఒక సువర్ణ అధ్యాయం వైపు అడుగు వేస్తుందని చెప్పడానికి ప్రకృతి ఇస్తున్న సాక్ష్యాలు. ఈ సంకేతాలు గౌరవిస్తూ ముందుకు సాగితే మీకు తిరుగుండదు. ఈ రాశి వారు తమ అదృష్టాన్ని సుస్థిరం చేసుకోవడానికి ఈ రోజున చేయాల్సిన అత్యంత శక్తివంతమైన పరిహారం ఒకటి ఉంది. ఇది కేవలం ఆచారం కాదు, మీ జీవితంలోకి ఐశ్వర్యాన్ని ఆకర్షించే ఒక దివ్య సాధన. ఉదయం సూర్యోదయం వేళనే స్నానం కార్యక్రమం పూర్తి చేసుకొని మీ ఇంట్లోని పూజా మందిరాన్ని శుభ్రం చేసి మహాలక్ష్మి అమ్మవారి పటం ముందు లేదా విగ్రహం ముందు ఆవు నెయ్యితో 2 దీపాలు వెలిగించండి.
ఒక చిన్న వెండి లేదా రాగి పాత్రలో స్వచ్ఛమైన నీటి నుంచి అందులో కొంచెం కుంకుమ, పసుపు మరియు ఒక రూపాయి నాణాన్ని వేయండి. అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన తెల్లని పూలతో అలంకరించి ఆవు పాలతో చేసిన పరమాన్నాన్ని లేదా కనీసం పంచదార కలిపిన పాలను నైవేద్యంగా సమర్పించండి. అనంతరం పద్మాసనంలో కూర్చొని అత్యంత భక్తితో ఓం శ్రీ హ్రీం క్లీం మహాలక్ష్మి నమః అని మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ మంత్రం మీ చుట్టూ ఉన్న దరిద్రాన్ని ప్రాలదోలి ధన కనక వస్తు వాహనాది ప్రాప్తిని కలిగిస్తుంది. పూజ పూర్తయిపోయిన తర్వాత నాణాన్ని మీ ధనం ఉంచే బీరువాలో భద్రపరచుకోండి. ఇది మీకు నిరంతర ధన ప్రవాహాన్ని కలిగిస్తుంది. అలాగే ఈరోజు సాయంత్రం వీలైతే దగ్గరలోని అమ్మవారి ఆలయాన్ని దర్శించుకొని అక్కడ ఉన్న పేదలకు లేదా చిన్న పిల్లలకు పండ్లు పంపిణీ చేయండి. ఈ దానగుణం మీ పుణ్యఫలాన్ని 100 రెట్లు పెంచుతుంది. ఈ సమయంలో మీరు గమనించవలసిన ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, అదృష్టం మీ తలుపు తడుతున్నప్పుడు అప్రమత్తంగా ఉండాలి. బద్ధకాన్ని వీడి అవకాశాలను ఒడిసిపట్టుకోవాలి. మీలో ఉన్న సృజనాత్మకతను వెలికితీసి కొత్త ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టండి. గతంలో మీరు హాని తలపెట్టిన వారి గురించి ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేయకండి. వారిని క్షమించి వదిలేయండి. ఎందుకంటే మీ ఎదుగుదల వారికి సరైన శిక్ష. మీ లక్ష్యం వైపు మీరు వేసే ప్రతి అడుగులోనూ నిజాయితీ ఉండాలి. ఎవరిని మోసం చేయకండి. ధర్మబద్ధంగా సంపాదించిన ధనం మీకు శాశ్వత సుఖాన్ని ఇస్తుంది. ఈ రాబోయే 24 గంటలు మీరు ఎంతటి ఏకాగ్రతతో ఉంటే అంత గొప్ప ఫలితాలు అందుకుంటారు. ఈ రాశి స్నేహితులకు చివరికి చెప్పే ఈ మాటలను మీ హృదయంలో నింపుకోండి. కాలచక్రం మీ వైపు తిరిగింది. నిన్నటి వరకు పడ్డ కష్టాలు, కన్నీళ్ళ గతం మీకు. గత కొంతకాలంగా మీ మనసులోని డబ్బు గురించిన ఆందోళన ఈ రోజుతో క్రమంగా మారడం మొదలవుతుంది. వచ్చిన ధనం వచ్చినట్టే ఖర్చు అయిపోవడం వల్ల కలిగిన ఆందోళన ఈ రోజు నుంచి క్రమంగా తగ్గుతుంది. వెంటనే మీరు కోటీశ్వరులు అవ్వకపోయినా పరిస్థితులు మీ నియంత్రణలోకి వస్తున్నాయని స్పష్టత సంకేతాలు మీకు అందుతాయి. ఈ రోజు నుంచి మీరు డబ్బు విషయంలో మరింత విజ్ఞానంతో వ్యవహరిస్తారు. అవసరం లేని ఖర్చులపై మీకు మీరే బ్రేక్ వేసుకుంటారు. గతంలో మీరు చేసిన కొన్ని తప్పుడు ఆర్థిక నిర్ణయాలను సరిదిద్దుకోవడానికి భవిష్యత్తు కోసం గొప్ప ప్రణాళికలు రూపొందించుకుంటారు. ఈ మార్పు మీ ఆర్థిక స్థితి సుస్థిరం చేస్తుంది. మొండి బాకీలు లేదా ఎవరైనా ఎగ్గొట్టాలనుకున్న సొమ్ము గురించి ఈరోజు సానుకూల సమాచారం అందుతుంది. ఆశ కోల్పోయిన చోటే మీకు అదృష్ట కిరణం కల్పిస్తుంది. ఈ రోజు నుంచి మీరు అనుసరించే పొదుపు మంత్రం రాబోయే రోజులలో మిమ్మల్ని ఆర్థికంగా ఒక ఉన్నత స్థానంలో నిలబెడుతుంది. రాబోయే 24 గంటల్లో అజేయమైన ధైర్యం ఈ రోజున ఈ రాశి వారికి అంతులేని మానసిక స్థైర్యాన్ని ప్రసాదిస్తుంది. సాధారణంగా మీరు ప్రతి విషయంలో లోతుగా విశ్లేషిస్తారు, కానీ ఈరోజు ఆలోచన కంటే మిన్నగా కార్యాచరణకు ప్రాధాన్యత ఇస్తారు. ఎవరి ముందు తల వంచకుండా మీ మనసులోని మాటలను స్పష్టంగా చెప్పగలిగే శక్తి మీకు లభిస్తుంది. ఇతరులు ఏమనుకుంటారో అనే భయం నుండి మీరు విముక్తి పొందుతారు.
మీలోని అంతర్గత సామర్థ్యం ఈరోజు రాబోయే 24 గంటలు ప్రపంచానికి తెలుస్తుంది. మీకు అన్యాయం జరిగిందని భావించిన చోట మీరు మౌనంగా ఉండరు. అది గొడవలా కాకుండా మీ వ్యక్తిత్వాన్ని చాటేలా హుందాగా ఉంటుంది. దీనివల్ల మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. ఈరోజు మీరు తీసుకునే ఒక సాహసోపేతమైన నిర్ణయం మీ జీవిత గమనాన్నే మార్చే టర్నింగ్ పాయింట్ కాబోతుంది. ఆ నిర్ణయానికి భగవంతుడే ఆశీస్సు తోడుగా ఉంటాయి. భయాలను పూర్తిగా వీడి ముందడుగు వేయండి. శత్రువులపై విజయం. మరి ఈ రాశి వారి ఎదుగుదలను చూసి అసూయ పడే వాళ్ళు, మీ వెనుక గోతులు తీసే ప్రత్యర్థులు ఈరోజు పరాజయ పాలవుతారు. మీరు వారితో వాదనకు దిగాల్సిన అవసరం లేదు. మీ పనితీరు మీ సహాయం సాధించే విజయాలకు సహాయం చూపిస్తాయి. మీపై అపనిందలు మోపిన వారు నోరు మూసుకొని పరిస్థితి వస్తుంది. మీ స్థాయి ఏమిటో మీకు అర్థమయ్యేలాగా సమాధానం చెబుతుంది. కొన్ని సందర్భాల మిమ్మల్ని విమర్శించిన వారు మీ సహాయం కోసం అర్థించే అవకాశం కూడా ఉంది. ఈ విజయాన్ని మీరు అహంకారంగా మార్చుకోకుండా నమ్రతతో స్వీకరించండి. సత్య మార్గంలో నడిచే మీకు అమ్మవారి అండగా ఉంటుంది. మీ ఏకాగ్రతను కేవలం లక్ష్యం పైన ఉంచండి. మీ వెనక ఒక అదృశ్య శక్తి మిమ్మల్ని నడిపిస్తుంది. ఇది మౌనంగా వచ్చే శక్తివంతమైన గెలుపు. ఉద్యోగం లేదా వ్యాపార రంగంలో ఈ రాశి వారికి ఈ రోజు నుంచి గొప్ప గుర్తింపు లభించడం ఆరంభమవుతుంది. మీ శ్రమను ఎవరు గుర్తించడం లేదని మీరు బాధపడి ఉంటే ఇప్పుడు ఆ బాధకు కారణం చెల్లింది. మీ నైపుణ్యాన్ని అధికారులు లేదా వ్యాపార భాగస్వాములు ప్రత్యేకంగా గమనిస్తారు. ఈ రాబోయే 24 గంటల్లో మీరు ప్రదర్శించే పనితీరు లేదా మీరు ఇచ్చే ఒక సరికొత్త ఐడియాకు అత్యంత ప్రాధాన్యత లభిస్తుంది. ఇది భవిష్యత్తులో ఉన్నత పదవులకు లేదా లాభదాయకమైన వ్యాపార ఒప్పందాలకు మార్గం సులభం చేస్తుంది. బాధ్యతలు పెరగడం అనేది మీ సామర్థ్యానికి నిదర్శనం కాబట్టి దాన్ని భారంగా భావించకండి. కొత్త ఉద్యోగ అవకాశాలు లేదా వ్యాపార విస్తరణకు సంబంధించి చర్చలు సత్ఫలితాలను మీకు ఇస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఓం నమ శివాయ. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ.